నదిని దాటని బ్రాహ్మణుడు. ఒకానొకప్పుడు ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గొప్ప పండితుడు. కానీ అతనికి ప్రపంచ జ్ఞానం తక్కువ. ఒకరోజు అతను నదిని దాటాలి. పడవ దగ్గరకు వెళ్ళిన తర్వాత పడవ నడిపే వ్యక్తిని చూసి, నీకు వ్యాకరణం తెలుసా అని అడిగాడు. ఆ వ్యక్తి లేదు అని చెప్పాడు. అయితే నీ జీవితం సగం వృధా అని అన్నాడు బ్రాహ్మణుడు. పడవ మధ్యలోకి వెళ్ళగానే పెద్ద తుఫాను వచ్చింది. నది ఉప్పొంగింది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి బ్రాహ్మణుడిని చూసి, పండితుల వారు, మీకు ఈత వచ్చా అని అడిగాడు. బ్రాహ్మణుడు భయంతో లేదు అని చెప్పాడు. అప్పుడు పడవ నడిపే వ్యక్తి నవ్వి, అయితే మీ జీవితం మొత్తం వృధా అవుతుంది అని చెప్పి నీళ్ళలోకి దూకి సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నాడు. బ్రాహ్మణుడు మాత్రం నీట మునిగిపోయాడు. నీతి: పుస్తక జ్ఞానం మాత్రమే సరిపోదు. ఆచరణాత్మక జ్ఞానం, పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించడం చాలా ముఖ్యం. గాడిద చర్మం కప్పుకున్న నక్క. ఒక నక్క చాలా ఆకలితో ఉండేది. అది ఆహారం కోసం వెతుకుతూ ఒక గాడిద చర్మాన్ని చూసింది. అది ఆ చర్మాన్ని కప్పుకొని గాడిదలాగే వేరే జంతువులను భయపెట్టాలని అనుకుంది. అలా అది గాడిద చర్మాన్ని కప్పుకొని పొలాల్లోకి వెళ్ళింది. రైతులు గాడిద అనుకొని దాన్ని బెదరగొట్టడానికి ప్రయత్నించారు. అప్పుడు నక్కకు తెలియకుండానే గాడిదలాగా అరవాలనిపించింది. అది అరుస్తూనే దాని నిజమైన స్వరం బయటపడింది. రైతులు అది నక్క అని తెలుసుకొని కర్రలతో కొట్టి తరిమేశారు. నక్క గాయాలతో పారిపోయింది. వేషం వేసుకుంటే నిజం ఎంతో కాలం దాగదు అని అది తెలుసుకుంది. నీతి: వేషధారణ ఎక్కువ కాలం నిలబడదు. ఎల్లప్పుడూ నిజాయితీగా తమలా తాము ఉండాలి. పల్లెటూరి ఎలుక, పట్టణపు ఎలుక. ఒక పల్లెటూరి ఎలుక తన స్నేహితుడైన పట్టణపు ఎలుకను సందర్శించడానికి వెళ్ళింది. పట్టణపు ఎలుక ఇంట్లో చాలా రకాల ఆహార పదార్థాలు, చీజ్, కేకులు ఉన్నాయి. పల్లెటూరి ఎలుక ఆశ్చర్యపోయింది. వాటిని తింటుండగా ఒక పిల్లి వచ్చి వాటిని తరిమింది. రెండు ఎలుకలు భయంతో పారిపోయాయి. తర్వాత పట్టణపు ఎలుక పల్లెటూరి ఎలుకను సందర్శించడానికి వెళ్ళింది. పల్లెటూరి ఎలుక ఇంట్లో సాధారణ ఆహారం, బ్రెడ్ ముక్కలు మాత్రమే ఉన్నాయి. కానీ అక్కడ ఎలాంటి భయం లేదు. పల్లెటూరి ఎలుక శాంతియుతంగా జీవిస్తుంటే పట్టణపు ఎలుక భయంతో జీవిస్తోంది. పట్టణపు ఎలుక చివరకు ఈ భద్రత లేని సంపద కంటే భద్రతతో కూడిన సాధారణ జీవితమే మేలు అని గ్రహించింది. నీతి: ఆడంబరమైన జీవితంలో భయం, అశాంతి ఉండవచ్చు. సరళమైన, ప్రశాంతమైన జీవితం ఆనందాన్ని ఇస్తుంది. కోతి జ్యోతిష్యుడు. ఒక కోతి ఉండేది. అది తన భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని ఒక జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళింది. జ్యోతిష్యుడు కోతి అరచేతి చూసి, నీ జీవితం చాలా కష్టాలతో నిండి ఉంటుంది. నువ్వు చాలాసార్లు పడతావు, గాయపడతావు అని చెప్పాడు. కోతి చాలా నిరాశపడింది. తర్వాత ఒక తెలివైన కోతి ఆ జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళింది.
జ్యోతిష్యుడు అదే విధంగా చెప్పగా ఆ కోతి నవ్వింది. మాకు చెట్లెక్కడం, దూకడం అలవాటు. పడటం, గాయపడటం మా జీవితంలో భాగం. వాటిని మేము లెక్క చేయం. మళ్ళీ లేచి ముందుకు సాగుతాం అని చెప్పింది. జ్యోతిష్యుడు ఆ కోతి తెలివికి ఆశ్చర్యపోయాడు. నీతి: జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సవాళ్లు సహజం. వాటిని ఎలా ఎదుర్కోవడం అనేది ముఖ్యం. ధైర్యం, ఆశావాదంతో ముందుకు సాగాలి. రైతు గడ్డపార. ఒక రైతుకు ఒక పాత గడ్డపార ఉండేది. దానితో అతను చాలా సంవత్సరాలుగా తన పొలంలో పనిచేస్తూ ఉన్నాడు. ఆ గడ్డపార చాలా పాతది. దాని హ్యాండిల్ విరిగిపోయింది. రైతు ఒక కొత్త హ్యాండిల్ పెట్టాడు. కొన్ని రోజుల తర్వాత దాని బ్లేడ్ కూడా అరిగిపోయింది. రైతు దానికి ఒక కొత్త బ్లేడ్ పెట్టాడు. కొంతకాలం తర్వాత రైతు తన గడ్డపారను చూసి, ఇది నా పాత గడ్డపారేనా? దీని హ్యాండిల్ కొత్తది, బ్లేడ్ కొత్తది. మరి ఇది పాతదేనా అని ఆలోచించాడు. అప్పుడు అతని కుమారుడు వచ్చి, నాన్న, అది పాతదే. దాని చరిత్ర, దానితో మీరు చేసిన కృషి దాన్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. భాగాలన్నీ కొత్తవైనా దాని గుర్తింపు పాతదే అన్నాడు. నీతి: వస్తువుల విలువ కేవలం దాని భాగాలలోనే ఉండదు. దాని చరిత్ర, దానితో ముడిపడిన జ్ఞాపకాలు, దాని ఉపయోగంలో ఉంటుంది. మనుషుల విషయంలో కూడా అంతే. వారి గత అనుభవాలు వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.